Welcome to ANEWS. ఉత్తర తెలంగాణలోనే మొట్టమొదటిసారిగా మంచిర్యాల జిల్లా కేంద్రంలో మాత్రం కార్పొరేట్ ఆసుపత్రి నిర్మాణం మాత్రం శరవేగంగా కొనసాగుతుంది. అయితే ఈ ఆసుపత్రి నిర్మించడానికి కారణాలేంటి ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు మంచిర్యాల పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తూముల నరేష్ ఉన్నారు. ఈ ఈ ఇంత పెద్ద ఆసుపత్రి ఎందుకు నిర్మించబోతున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే, చెప్పండి, అసలు కార్పొరేట్ స్థాయిలో ఈ ఉత్తర తెలంగాణలో మొట్టమొదటిసారిగా మంచిర్యాల పట్టణంలో ఈ ఆసుపత్రి నిర్మిస్తారు, ఏంటి అసలు ఎందుకు ఇంత పెద్ద ఆసుపత్రి నిర్మించడానికి కారణం ఏంటి?
గౌరవ మంచిర్యాల నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ మరి కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారు వారి మదిలో తలచినటువంటి మరి అతి పెద్ద అతి గొప్ప ఆలోచన మంచిర్యాలలో పేద ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలి. ఆరోగ్య విషయంలో చాలామంది కూడా ఇటు కరీంనగర్ లేకపోతే హైదరాబాద్ దాకా పోతున్నారు. ఇటు మనకు మహారాష్ట్ర ఆసిఫాబాద్, ఇటు నుంచి సిరోంచ, అటు నుంచి మహారాష్ట్ర నుంచి చాలామంది పేదలకు మరి అందుబాటులోకి ఒక గవర్నమెంట్ ఆసుపత్రిని తీసుకొచ్చే ఉద్దేశంతో వారి మెదిలో మరి ఏదైతే రెండు వేల పద్దెనిమిది నుండి కావచ్చు, రెండు వేల అక్కడ ఓడిపోయినప్పటి నుంచి ఈ మంచిర్యాలకు మరి గెలిస్తే ఏదో ఒకటి పెద్ద రకంగా ఇటు ఏదైతే చదువు కావచ్చు, అదేవిధంగా ఆరోగ్యం కావచ్చు, ఈ రెండు విషయాలలో ప్రత్యేక శ్రద్ధ చూపెట్టి ఖచ్చితంగా ఈ ప్రజలను మరి ఈ పేద ప్రజలను ఆదుకునే ప్రయత్నం చేస్తా అని చెప్పేసి అనడం జరిగింది. అదే కోవలో ఆ రోజు ఏదైతే మరి గెలిచిన తర్వాత మరి మొన్న పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఒకటి తారీఖున గౌరవ రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి ఏదైతే దామోదర్ రాజనరసింహ గారు, అదేవిధంగా దుద్దిళ్ల శ్రీధర్ బాబు IT శాఖ మంత్రి వారు, వారిద్దరి చేత మరి పెద్ద ఎత్తున దాదాపుగా పదివేల మన జనాభా జనసంద్రంలో మహిళల సంద్రంలో ఇటు పూర్తి మా మంచిర్యాల మొత్తం ఇక్కడ అద్భుతం జరిగింది అన్నట్టుగా ఈ ఐబీ ప్రాంతంలో అందరూ విచ్చేసిన తరుణంలో అవి ఈ యొక్క ఈ నిర్మాణానికి మరి పురుడు పోసుకున్న సందర్భం. ఏదైతే ముఖ్యంగా ఆలోచించేది ఒకటే సార్, ఏదైతే పెద్దల గౌరవ ఎమ్మెల్యే గారు ఆలోచించేది, ఇక్కడ నా ప్రజలు నాకు సంబంధించిన నియోజకవర్గం కావచ్చు, నా జిల్లా ఉమ్మడి జిల్లా ఆదిలాబాద్ కావచ్చు, పక్కన మహారాష్ట్ర ప్రజలు కావచ్చు, ఎవ్వరు కూడా మరి చాలా మంది ఇక్కడ వస్తున్నారు, ఎవ్వరు కూడా ఆరోగ్య విషయంలో మరి వారికి ఎలాంటి మరి ఏదైతే అశ్రద్ధ కలగద్దు, వారికి ఖచ్చితంగా ఆరోగ్య విషయంలో అన్ని విధాలుగా నేను తోడ్పాటు అవుతా అని చెప్పేసి అనుకోని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు మరి వారి చేతుల మీదుగా ఇది శంకుస్థాపన చేద్దామని చెప్పేసి ఉద్దేశం వర్చువల్గా వారు కూడా అక్కడి నుంచి ఈ యొక్క పెద్ద నిర్మాణం ఏదైతే దాదాపుగా మూడు వందల యాభై కోట్ల నిర్మాణంతో డబ్బులతోని నిర్మించే కార్యక్రమాన్ని చేసి తలపెట్టడం మరి చాలా ఈ మంచిర్యాల ప్రజలకు అందరూ కూడా అదృష్టంగా భావించని చెప్పి తెలియజేస్తున్నాం.
మంచిర్యాల నియోజకవర్గంలో కానీ మంచిర్యాల జిల్లా కేంద్రంలో అంటే ఏ నాయకుడు కూడా ఇన్ని సంవత్స ఇన్ని సంవత్సరాలుగా ఎమ్మెల్యేలు అయినరు, ఎంపీలు అయినరు, కానీ ఇంత పెద్ద ఆసుపత్రి నిర్మాణానికి చూపించకపోవడం అసలు ఏంటి? ఎందుకు ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారు దీన్ని నిర్మించబో?
ఇంతకుముందు చాలామంది మరి ఎమ్మెల్యేలు ఇక్కడ చేసిర్రు. వారు కేవలం ఏదైతే వారి ధనదాహం కావచ్చు, వారి కమిషన్లు కావచ్చు, వాటి వరకే ఆలోచించి ఈరోజు మహిళ మరి ఈ యొక్క ప్రజలను మరి పక్కదోవ పట్టించి ఓట్లు దండుకునే ప్రయత్నం చేశారు తప్ప ఈ ప్రజానికానికి, ఈ పేద ప్రజలకు, ఇక్కడున్న మరి అన్ని వర్గాల ప్రజలకు ఏది చేద్దామన్నది ఆలోచన మాత్రం ఎవరు చేయలేదు. కానీ పెద్దలు గౌరవ మరి శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ రావు గారు మరి గెలిచిన వెంటనే ఇక్కడ అంతకుముందు ఒక కట్టడం ఉండే, ఆ కట్టడం ఇంత పెద్ద మరి నాలుగున్నర ఎకరాలలో ఆ చేపల మార్కెట్ పెట్టే మరి ప్రయత్నంలో ఒక కట్టడం నిర్మించారు. దాన్ని కూడా ఎలక్షన్ల ముందే కూల్చుతామని చెప్పి చెప్పేసినాం. అదే మాట ప్రకారం చేయడం జరిగింది. ఎవరికి కానీ ఇక్కడ దాదాపుగా చాలా మందికి రాని ఆలోచన, ఏదైతే ఒక ఏ నాయకుడు మరి ఆ ప్రజల గురించి ఆలోచిస్తుండో, ఏ నాయకుడు మరి కమిషన్ల గురించి ఆలోచిస్తుండో దీన్ని చూసి అర్థం చేసుకోవాల్సి అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది.
అంటే ఇంత పెద్ద ఈ ఆసుపత్రి నిర్మాణం భాగంగా ఇందులో ఉన్నటువంటి గత ప్రభుత్వం నిర్మించినటువంటి మార్కెట్ కట్టడాలను కూల్చివేసిండ్రు, అటు ఐబీ ప్రా కట్టడాన్ని కూడా కూల్చివేసిండ్రు. అంటే ప్రజా ధనాన్ని వృధా చేసిండు ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ అని చెప్పి ప్రతిపక్ష పార్టీల నాయకులు ఆరోపించారు. దీన్ని మీరు ఎట్లా
ఈరోజు ప్రజలకు అవసరమయ్యే ఒక మంచి గొప్ప కార్యక్రమం దాదాపుగా మూడు వందల యాభై కోట్లు అంటే ఆషామాషి కాదు. ఆయన జీవితకాలంలో పోయిన ఎమ్మెల్యే అయితే దివాకర్ ఆయన జీవితకాలంలో మూడు వందల యాభై కోట్లు ఒక కట్టడాన్ని తీసుకొచ్చారంటే మరి ఎక్కడ తీసుకురాలేదు. కానీ గౌరవ శాసనసభ్యులు మరి ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ నిర్మించాలి. ఇది పట్టణంకి కేంద్రమైన ఏదైతే ఐబీ ప్రాంతం, ఇటు బస్టాండ్ దగ్గర ఉంటుంది, ఇటు నడుముల ఐబీ ప్రాంతం ఉంటుంది. ఇక్కడ నిర్మిస్తేనే బాగుంటుందని చెప్పేసి ఉద్దేశంతోనే ఇక్కడ ఆ పాత కట్టడాన్ని కూల్చింది తప్ప వేరే కాదు. ఇంకోటి ఏంటంటే అది కూడా పెద్దగా ఖర్చు కూడా ఏదైతే మరి దాదాపు రెండున్నర మూడు కోట్లు తప్ప వేరే నష్టం జరగలేదు. ఆ నష్టంలో మనం తెచ్చిన ఈ మూడు వందల యాభై కోట్లు చూసుకుంటే అది పెద్ద నష్టంగా భావించద్దు. కేవలం ఏదైతే ప్రతిపక్షాలు వారు ఏదో ఒక బురద వెళ్ళాలి, కేవలం వాళ్ళు మాత్రం ఇప్పటికి కూడా వాళ్ళు ప్రజలకు ఏదో చేస్తామని చెప్పేసి వాళ్ళు లేదు, కేవలం మాకు అధికారం కావాలి, అధికారంలో ఉంటేనే మా పనులు చేద్దామని చెప్పేసి ఉద్దేశం తప్ప మరి ప్రజలకు ఇలాంటి ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేద్దామని చెప్పేసి వాళ్ళు ఎప్పుడు కూడా ఆలోచించరు.
అంటే ఎందుకు ఇంత పెద్ద ఆసుపత్రి నిర్మిస్తున్నారు? ఓన్లీ పేద ప్రజలకు సూపర్ స్పెషాలిటీ వైద్యం అందించాలనే ఆలోచన, అసలు ఆయన ఆలోచన తీరు ఎలా ఉంటుంది? అసలు ఈ ప్రాంత ప్రజలకు అంటే మొన్న మొన్నటికి మొన్న చూసుకున్నట్టయితే లక్షపేటలో ముప్పై పడకల ఆసుపత్రిని నిర్మించారు, దాన్ని ప్రారంభోత్సవం చేస్తారు, అక్కడ ప్రజలు కూడా దాన్ని వినియోగించుకుంటున్నారు.
అవును,
ఎట్లా వస్తారు ఇది?
అద్భుతమైన ఆలోచన శక్తి గల ఎమ్మెల్యే ఎవరైనా ఉన్నారంటే మా తెలంగాణ రాష్ట్రంలోనే అది గౌరవ ప్రేమ్ సాగర్ రావు అని చెప్పేసి మేము బల్లగుడ్డు చెప్పగలుగుతాం. ఎందుకంటే ఎన్నో నిర్మాణాలు, ఎన్నో ఆలోచనలు, వైద్య ముఖ్యంగా ఇంతకుముందు చెప్పినట్టుగా విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, ఆ రెండు విషయంలో గౌరవ ప్రేమ్ సాగర్ రావుకు ఉన్నంత మరి ఆ శ్రద్ధ వేరే వాళ్ళకు ఈ జిల్లాలో లేని చెప్పేసి మేము కరాఖండిగా నిక్కచ్చితంగా నిక్కచ్చితంగా చెప్పగలుగుతాం. ఎందుకంటే ఇప్పుడు అటు లక్ష్మీపేటలో కావచ్చు, చాలా అటు వరకు గ్రామాల గ్రామీణ ప్రాంతాలు ఉంటాయి. వాళ్ళకి అక్కడ ముప్పై పడకల ఆసుపత్రి అవసరం అదే అని చెప్పేసి దాన్ని పెద్ద ఎత్తున ఒక మంచి అంటే సూపర్ సూపర్ స్పెషాలిటీ అనేది ఎందుకంటే ఈరోజు చాలామంది నిరుపేదలు వస్తారు గవర్నమెంట్ హాస్పిటల్కి. గవర్నమెంట్ హాస్పిటల్ వస్తే వాళ్ళకి అసలు సరైన వైద్యం, సరైన వైద్యుడు దొరకడు, లేదా ఫెసిలిటీస్, ముఖ్యంగా ఫెసిలిటీస్ విషయంలో చాలా మటుకు వాళ్ళు మరి తీవ్ర అంటే నిరాశ గురవుతారు వచ్చినప్పుడు. కానీ నేను కూడా ఒక పేదవాడు కూడా అంటే ఒక మంచి ప్రైవేట్ హాస్పిటల్కు మరి పైన అనుభూతిని తీసుకురావాలి, అక్కడికి పోతే ప్రతి డాక్టర్ ఉండాలి, అన్నిటి అన్ని విధాల ఏ ఏ ఏదా ఏ అంటే ఎవరికి ఎలాంటి మరి ఆరోగ్య సమస్య వచ్చినా దానికి సంబంధించిన డాక్టర్ ఉన్న డాక్టర్ ఉండాలి. అంటే ఈ విధంగా అన్ని అన్నిటికీ అన్నిటికీ ఒక మంచి కేంద్ర బిందువుగా ఉండాలని చెప్పేసి ఇక్కడ మంచిర్యాలలో సూపర్ స్పెషాలిటీ అంటే అటు మహారాష్ట్ర నుంచి కావచ్చు, అటు ఆసిఫాబాద్ ఇటు నుంచి మరి ఇంతకుముందు చెప్పినట్టుగా ఇటు మా మహారాష్ట్ర బార్డర్ నుంచి చాలా మంది పేదలు ఇక్కడ మనము ముఖ్యంగా మన ఆదిలాబాద్ ఏంటనే అడవుల ప్రాంతం అని చెప్పేసి ఒక ముద్ర పడేసారు. ఇక్కడ ఉత్తర తెలంగాణలోనే మరి అంత అంత పెద్ద హాస్పిటల్ ఉండదనే ఒక ఆలోచన తీసుకొచ్చి ఎమ్మెల్యే గారు ఇలాంటి మరి నిర్ణయాన్ని తీసుకొని ఇంత పెద్ద కట్టడాన్ని కూడా చేయడం జరుగుతుంది.
అంటే ఈ ఈ ఇంత పెద్ద భవన నిర్మాణము ఓన్లీ అంటే ఓన్లీ బిల్డింగ్ మాత్రమే ఇక్కడ నిర్మిస్తారు, కార్పొరేట్ వైద్యం ఇక్కడ అందదు, కార్పొరేట్ స్థాయి డాక్టర్లు రారని ప్రతిపక్ష పార్టీ కొన్ని ఆరోపణలు చేసారు. దీన్ని మీరు ఎట్లా?
ఇప్పుడు వాళ్ళ ప్రతిపక్షాలు పనిగట్టుకొని ఏదైనా చేస్తుర్రా అంటే ప్రజలకు ఉపయోగకరమైన ప్రజలు ఎప్పుడు చేయలేదు. వాళ్ళు అనుకుంటారు కదా అంటే మేము చేయలే కదా, ఇక ముందు కూడా జరగే అనుకుంటారు. కానీ ఎవరైనా ఒకరు వస్తారు, ప్రజలను ఆదుకునే వ్యక్తి వస్తాడు, ఆ వ్యక్తి శక్తి ప్రేమ సాగర్ అని చెప్పేసి నిరూపించడం. దాని ఉదాహరణ కూడా చెప్పచ్చు, మీరు అనొచ్చు వాళ్ళు ఏం జరిగాయని. ఇప్పుడు మనం మహాప్రస్థానం చూసుకోవచ్చు ఎగ్జాంపుల్. మహాప్రస్థానం ఒక అద్భుతం, మహాకట్టడం. ఆ కట్టడంలో ఈరోజు పేదవానికి కూడా అంటే ఒక మంచి మన లాస్ట్ పయనం ఏదైతే ఉందో ఆ చివరి మజిలీ కూడా ఒక మంచి కార్యక్రమం జరగాలనే ఉద్దేశంతో ఇవాళ అందరూ కూడా అక్కడ వెళ్తున్న సందర్భం. అది కట్టిన సందర్భంగా కూడా ప్రతిపక్షంలో కేవలం అంటే దివాకర్ రావు తప్ప వేరెవరు చేయరు. ఎందుకంటే ఆయన ఇన్ని రోజులు ఇరవై ఏళ్ళు ఉన్నాడు కాబట్టి, ఇరవై ఏళ్ళు పాలన చేసిండు కాబట్టి, ఆ ఇరవై ఏళ్ళలో తను ఏం చేయలేదు కాబట్టి నా లెక్కన వీళ్ళందరూ ఉంటారని చెప్పేసి అనుకోవడం మూర్ఖత్వం తప్ప వేరే ఏం లేదు. ఇంకొక ఎగ్జాంపుల్ లక్షపేటలో స్కూల్ కావచ్చు, కాలేజ్ కావచ్చు, అటు ఆసుపత్రి కావచ్చు, ఇన్ని ఎగ్జామ్స్ ఎగ్జాంపుల్స్ మన ముందు ఉన్నాయి, ఉదాహరణలు ఇంత ముందున్నాయి కాబట్టి మనం పెద్దగా మనము ఈ వాళ్ళ గురించి మనం వాళ్ళ మాటలు పట్టించుకునే అవసరం లేదు. ఖచ్చితంగా సార్ చెప్పిన టైం ప్రకారం ఈ ఎనిమిది అంతస్తుల భవనము ఖచ్చితంగా అవుతుంది. దీంట్లో పేద ప్రజలకు ఖచ్చి ఒక మంచి ఆరోగ్యం విషయంలో మంచి ట్రీట్మెంట్ అందరి రోజుల్లో దగ్గరలో ఉండని చెప్పేసి చెప్పగలుగుతాం కరకండిగా.
అంటే ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ ఈ ప్రాంతంలో తిరిగిండ్రు, వారు ఎన్నికల ముందు సేవా కార్యక్రమాల్లో కూడా ఈ విషయాలు చెప్పిండ్రు. కానీ మనకు మాత్రమే పరిమిత అవుతానని ప్రతిపక్షాలు అనుకున్నారు. కానీ ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది, వర్క్ నడుస్తుంది. రేపు మాపం అయితే ఇంకా రెండు మూడు అంతస్తులు పడతాయి. ఇవి చూసినప్పటికి కూడా ఆరోపణలు చేయడం పట్ల మీరు ఎట్లా చూస్తారు?
నేను ఇంతకుముందు చెప్పినా కదా, వాళ్ళ మాటలను పట్టుకుంటే మనం మన పనికి వెళ్ళి ముందుకు వెళ్ళలేం. కాబట్టి వాళ్ళ మాటను మనము పక్కన పెట్టేసి మనం పనిలో మేము మాటల ప్రభుత్వం కాదు, ఈ ప్రేమ్ సాగర్ గారు కూడా మాటలు చెప్పే వ్యక్తిగా అని చెప్పేసి నిరూపించుకున్నారు. మీకు సాక్ష్యాలు కూడా కళ్ళ ముందు లక్ష్య పెట్టుకోవచ్చు, ఇటు మన మహాప్రస్థానం కావచ్చు, ఇది చాలా విషయాలలో ముందు ఇక్కడ మన ఐబీలో ఇది మా లే ఇప్పుడు మనం శంకుస్థాపన చేసిన మొదటి రోజు ఇంతకుముందు చెప్పిన ఆరోపణలు చేయడం అది అసలు దుర్మార్గమైన విషయం. మరి ప్రజలకు వీళ్ళ పేద ప్రజలకు మరి ఏదైతే మరి అందద్దు అనుకుంటున్నారా, ఒక మంచి ఆరోగ్యం ఆరోగ్య విషయంలో ఒక మంచి హాస్పిటల్ వద్దనుకుంటున్నారో ఏమో తెలియదు, కానీ ఇలాంటి ఆరోపణలు ఇప్పటికైనా మానుకోవాలని చెప్పేసి నేను వాళ్ళకు హితవు చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా గడప గడపకు ఏదైతే కాంగ్రెస్ పార్టీ మరి ఆదేశాల మేరకు పెద్దలు గౌరవ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సురేఖమ్మ గారు, ప్రేమ్ సాగర్ గారు ఆదేశాల మేరకు ఇంటింటికి గడప గడప తిరిగినప్పుడల్లా ఈ ప్రతి గడపల అంటే ఎక్కడో కాడ ప్రతి వార్డులో ఒక పది పదిహేను ఇండ్ల ఇండ్లలో పేద ప్రజలలో ఆరోగ్య ఆరోగ్యాలు ఖరాబ్ అయ్యి ఇటు ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్కి పోలేక ఇటు ఇక్కడ ఉన్న ఏదైతే ఈ పాత ఏదైతే మన మన ఏదైతే ఇంతకు ముందు చేసినటువంటి ఎమ్మెల్యేల తప్పిదల వల్ల మన హాస్పిటల్ దుస్థితి మీకు అందరూ తెలుసు. ఈ హాస్పిటల్ గురించి వానలు కొట్టినప్పుడు కావచ్చు, ఎండలు కొట్టినప్పుడు కావచ్చు, ప్రతిసారి మన పేపర్లకు వస్తూనే ఉన్నది, మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు పగుళ్ళు వెళ్తున్నాయి దాదాపుగా ముప్పై సంవత్సరాల కింద కట్టిన కట్టడం, అలాంటి కట్టడం ఇప్పుడు దాన్ని కూడా ఏదైతే మరి ఆ చూసి ఆ కళ్ళ నిండా చూసి కూడా మనం ఇలాంటి ఆరోపణలు చేయడం అనేది అది అది కరెక్ట్గా అని చెప్పేసి వీళ్ళకు చెప్పడం జరుగుతూ ఉంది. మనం కళ్ళ ముంగడ కనబడుతుంది కట్టడం, ఖచ్చితంగా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మంచిర్యాలలో ఉంటుంది. ఏదైతే వరంగల్లో ఎంజిఎం, అటు పోతే మరి కరీంనగర్ సివిల్ హాస్పిటల్ కాదు, అంతకు మించి మరి మంచిర్యాలలో ఒక ఉత్తర ఉత్తర తెలంగాణలో ఒక అద్భుతమైన కట్టడంగా ఇది చరిత్రలో నిలిపించి నిలిచిపోయే కట్టడం అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది.
ఇప్పటి వరకు ఎంతవరకు ఈ ఈ ఇప్పుడు ఈ నిర్మాణం పూర్తయింది? ఇప్పటి వరకు ఎన్ని ఫ్లోర్లు అయింది?
ఇప్పుడు ఏదైతే మనము సంవత్సరం దాదాపుగా పది నెలల కాలంలోనే గ్రౌండ్ ఫ్లోర్కే దాదాపుగా ఐదారు నెలల టైం తీసుకున్నది. ఇక మిగతా వచ్చేటి మాత్రం ముందు ముందు దాదాపుగా టూ మంత్స్కి ఒక ఫ్లోరు అనేది ఎనిమిది ఎనిమిది ఫ్లోర్లతోని ఈ హాస్పిటల్ మరి అంతస్తులు ఉంటాయి కాబట్టి ఆ ఏదైతే మరి కట్టడంలో ఎక్కడ నిర్లక్ష్యం కాకుండా ఎప్పటికప్పుడు కాంట్రాక్టర్లతోని గౌరవ ఎమ్మెల్యే గారు వారు అందుబాటు వారైతే ఫోన్లో టచ్లు వండుకుంటూ ఏ రోజైనా కూడా ఇంత వర్షం పట్టినా కూడా దాదాపుగా దాదాపు రెండు వందల నుంచి మూడు వందల మన ఏదైతే లేబర్తోని కావచ్చు, ఇటు ఏదైతే మ్యాన్ పవర్తోని పెద్ద ఎత్తున మరి కట్టడం నిర్మిస్తున్నారు. వర్షం ఎండ ఎక్కడ కూడా ఆలోచించకుండా మరి కష్టపడుతున్నటువంటి కాంట్రాక్టర్లకు కూడా మరి మనము వారికి కూడా అని అభినందనలు తెలియజేస్తున్నాం.
అంటే మీరు ఈ నియోజకవర్గ ప్రజలకి, పట్టణ ప్రజలకి ఏం చెప్తారు?
ఏదైతే గౌరవ మంచిర్యాల నియోజకవర్గ శాసనసభ్యులు మరి ప్రేమ్ సాగర్ గారు నిరంతరం ప్రజల గురించే మరి ప్రజల శ్రేయస్సు గురించే ఆలోచించే వ్యక్తిగా మరి వారు ఉంటారు. అదే మరి దానికి ఉదాహరణే ఈ యొక్క సూపర్ స్పెషాలిటీ, అదేవిధంగా మాతా శిశు హాస్పిటల్ అని చెప్పేసి చెప్పక తప్పదు. ఏదైతే గౌరవ శాసనసభ్యులు గెలిచినప్పటి నుండి వారి ఆలోచన వారి మదిలో ఈ ప్రజల కోసమే, ఈ పేదల కోసమే, ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యంగా మరి కర్షకులు, రైతులు, ఇక్కడ సింగరేణి ప్రాంతం ఉంది కాబట్టి వీళ్ళందరూ కూడా ఒక మంచి వైద్యం అందించాలనే ఉద్దేశంతో ఇంత పెద్ద నిర్మాణాన్ని మరి మనందరి కోసం నిర్మిస్తున్నారు కాబట్టి వారి వారికి మనం ఎల్లవెల్లలా రుణపడి ఉండాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కోరుకుంటూ, ఇంకా మనకు సార్ ఏదైతే మరి వారు చెప్పినట్టుగా కరకట్ట కావచ్చు, ఇటు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కావచ్చు, ఏదైతే మన లక్షపేటలో నిర్మాణాలు కావచ్చు, మహాప్రస్థానం కావచ్చు, ఇలా ఎన్నో నిర్మాణాలను ఒకే ఒకే సంవత్సరం రెండు సంవత్సరాల కాలంలోనే మరి ఆర్డర్లు తీసుకొచ్చిన మరి గొప్ప వ్యక్తిగా మరి పెద్దల ప్రేమ్ సాగర్ రావు గారు మన మంచాల చరిత్రలోనే కలకాలం నిలిచిపోతారని చెప్పేసి చెప్పక తప్పదు. అలాంటి వ్యక్తికి మనము అలాంటి నాయకునికి మనము తోడుండాలని చెప్పేసి మీ అందరినీ వేడుకుంటూ, రాబోయే మా స్థానిక ఎలక్షన్లలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే గౌరవ ప్రేమ్ సాగర్ రావు గారు ఈ నియోజకవర్గంలో ఎవరిని మరి అభ్యర్థిగా పెడతారో మరి వారిని గెలిపించే మరి బాధ్యత కూడా ప్రజలే తీసుకుంటారని చెప్పేసి కోర చెప్పడం జరుగుతూ ఉంది.
Thank you. మొత్తానికి ఉత్తర తెలంగాణలోనే మొట్టమొదటిసారిగా మంచిర్యాలలో నిర్మిస్తున్న ఈ సూపర్ స్పెషాలిటీ మాతా శిశు ఆసుపత్రి మాత్రం ఖచ్చితంగా ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు చెప్పిన టైంకు మాత్రం పూర్తి చేస్తాం. పేద ప్రజలకు మెరుగైన వైద్యం అందించడమే లక్ష్యంగా ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు ఈ నిర్మాణాలను కొనసాగిస్తున్నారు. కాక ఈ నియోజకవర్గ ప్రజలు కానీ జిల్లా ప్రజలు కానీ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావుకు అండగా ఉండాలి అని చెప్పి మనతో పాటు కాంగ్రెస్ పార్టీ పట్టణాధ్యక్షులు తుమ్మల నరేష్ తెలిపారు.